Hi friends, welcome to our channel Swapna Naya trends. Ammama chethi chepalapulusu ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో చేపల ముక్కలు తీసుకొని దాంట్లో ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. రెండు చెంచాల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ మసాలా మొత్తం చేప ముక్కలకు చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. కలిపి పెట్టుకున్న చేప ముక్కలను పక్కన పెట్టుకోవాలి. చేపల కూర కోసం చేపల కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకొని గంటతో కొంచెం లైట్గా అటు ఇటు కలుపుకొని మంచిగా ఫ్రై తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని గంటతో కొంచెం కలుపుకొని, ముక్కలు విరుగుతాయి లేకపోతే జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదు. మంచిగా ఫ్రై అవనివ్వాలి. మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ చింతపండు రసం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని మంచిగా ఉడికించుకోవాలి. మసాలా కోసం ముందుగా ధనియాలు వేయించుకుంటున్నాం. ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. రోట్లో ధనియాలు వేసుకొని చక్కగా దంచుకోవాలి. కొంచెం దంచుకున్న తర్వాత దంచుకున్న దాంట్లో ఇంకా కొన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని దంచుకోవాలి. మసాలా నూరుకోవాలి. చేపల కూర ఉడికి ఉడికింది. తర్వాత దంచుకున్న మసాలాని వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. గంటతో కలుపుకోవాలి. లైట్గా ఉడికించుకున్న తర్వాత ఎంతో కమ్మనైన మా నాయనమ్మ మా అమ్మమ్మ చేతి చేపల పులుసు రెడీ. ఇది మా అమ్మమ్మ స్టైల్.